డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు ఆకుమర్తి రమేష్ మాదిగ అధ్యక్షతన పేరూరు గ్రామంలో ఎమ్మార్పీఎస్ నాయకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సందర్భంగా నియోజకవర్గ అధ్యక్షుడు రమేష్ మాదిగ మాట్లాడుతూ జూలై ఏడవ తారీఖున ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటి ఆవిర్భావ వేడుకలు, అలాగే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ పుట్టినరోజు వేడుకల సందర్భంగా స్థానిక గడియార స్తంభం సెంటర్లో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, రక్తదాన శిబిరం, అన్నదానం, భారీ కేక్ కటింగ్, సీనియర్ నాయకులకు సన్మాన కార్యక్రమం ఏర్పాట్లు చేస్తున్నామని, ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో మాదిగ సోదర సోదరీమణులు, ఎమ్మార్పీఎస్ నాయకులు, యువకులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
అందరికీ నమస్కారం. నా పేరు లూటుగుర్తి చిన్నమాదిగ, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకుడిని. ఈ యొక్క ముప్పై సంవత్సరాల యొక్క ఎమ్మార్పీఎస్ ఉద్యమ పోరాటంలో మరి అలుపెరగని పోరాటంగా చేసినటువంటి అన్న కృష్ణమాదిగ గారి యొక్క మరి పుట్టినరోజు వేడుకలు అత్యంత వైభవంగా జరిపించడానికి మన కోనసీమ జిల్లాలో మరి గ్రామ, మండల, మరి ఈ యొక్క నియోజకవర్గ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి అన్నగారి యొక్క పుట్టినరోజు వేడుకలను అలాగే ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై ఒకటో సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా మనం అలాగే వర్గీకరణ సాధించి మరి ఎదరికెళ్తున్న ఈ తరుణంలో మరి ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు అత్యంత వైభవంగా జరిపించుకోవాలి. కాబట్టి గ్రామ స్థాయి నుండి యువత, మహిళలు ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
నా పేరు ఆకుమర్తి మోహన్ మాదిగ. నేను జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ మీడియా సమావేశం ఉద్దేశం, అన్నగారు ఎమ్మార్పీఎస్ ఆవిర్భవించి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై ఒకటో సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంలో ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతంగా జరుపుకోవడం కోసం మరియు అదేవిధంగా మహాజన నేత మాన్యశ్రీ అన్న మందకృష్ణమాదిగ గారిది జన్మదిన వేడుకలు జూలై ఏడవ తారీఖున జరుగుతున్నాయి. కావున జిల్లాలో ఉన్న నా మాదిగ సోదరులందరూ దీన్ని గుర్తెరిగి అన్నగారికి భారీ ఎత్తున వేడుకగా పుట్టినరోజు కార్యక్రమాన్ని, అదేవిధంగా ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని అత్యంత వైభవంగా వేడుకలాగా జరుపుకునేందుకు అమలాపురం నియోజకవర్గం ఎమ్మార్పీఎస్ కమిటీ ఆర్గనైజ్ చేస్తుంది. దీనికి గ్రామ స్థాయి నుండి ప్రతి ఒక్కరూ సహకా సహాయ సహకారాలు అందించి ఈ కమిటీకి వ్యాప్తంగా మాదిగ పేటల నుండి యువత, పెద్దలు అందరూ కూడా ఈ విజయోత్సవ సభలకి అందరూ తర తరలి రావాలని, అధిక సంఖ్యలో వచ్చి ఈ సమావేశాన్ని, ఆవిర్భావ దినోత్సవాన్ని, పుట్టినరోజు వేడుకలను అధిక సంఖ్యలో ఘనంగా మనం జరుపుకుని పుట్టినరోజు శుభాకాంక్షల్ని అన్నగారికి భారీ లెవెల్లో అందించాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆకుమర్తి రమేష్ మాదిగ, అమలాపురం నియోజకవర్గం ఎమ్మార్పీఎస్ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం ముఖ్య ఉద్దేశం, జూలై ఏడవ తారీఖున మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు వేడుకలు జిల్లా హెడ్ క్వార్టర్లో అమలాపురం గడియార స్తంభం దగ్గర ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఈ యొక్క పుట్టినరోజు వేడుకలకి అన్నదానం, రక్తదానం, వికలాంగులకి మరియు గవర్నమెంట్ హాస్పిటల్లోని ఫ్రూట్స్ పంచిపెట్టడం, ఈ సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మన నియోజకవర్గంలో ఉన్న ఎమ్మార్పీఎస్ నాయకులందరూ కూడా ఈ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని ఘనంగా కార్యక్రమం తల తలదన్నేలాగా చేయాలి. కోనసీమలో అంగరంగ వైభవంగా మనం కార్యక్రమం చేసి అన్నగారికి నిజమైన శుభాకాంక్షలు తెలియజేయాలి. అదేవిధంగా పద్మశ్రీ అవార్డు అందుకున్నందుకు గాను, వర్గీకరణ సాధించి పెట్టినందుకు గాను ఈ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కూడా గడియార స్తంభం కాడ ఘనంగా నిర్వహించబడుతున్నాయి. కాబట్టి యావత్ కోనసీమ జిల్లాలో ఉన్న మాదిగలందరూ కూడా ఈ కార్యక్రమంలో వేలాదిగా పాల్గొని మనందరం ఈ కార్యక్రమానికి సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ వర్ధిల్లాలి మాన్యశ్రీ మంద.